Friends, welcome to my YouTube channel. ఈరోజు నేను చింతపండు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా మీకు కొందరికి సిటీలో ఉన్న వాళ్ళకి పచ్చి చింతకాయలు అనేవి దొరకవు కదా. ఇలా దొరకనప్పుడు అలా ఆ పచ్చి చింతకాయల పచ్చడి తినాలనిపిస్తుంది. అలా తినాలనిపించిన వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినండి. అచ్చం పచ్చి చింతకాయల పచ్చడి లాగానే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చింతపండు నారలు లేకుండా తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత కూడా ఇవి నారలు అనేవి తీసుకోవచ్చు. నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. చాలా హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర అనేది వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత జీలకర్ర అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక 13-14 ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి లేని వాళ్ళు పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు. ఎండుమిర్చి తీసుకొని ఇలా మూత పెట్టాలి. ఇలా మూత పెట్టడం ఎందుకనంటే అవి అనేది చిల్లడం జరుగుతుంది. అప్పుడు ఆయిల్ అనేది మన మొహం పైన పడుతుంది. అందుకే చిల్లకుండా ఇలా మూత పెట్టుకొని కాసేపు ఫ్రై కానివ్వాలి. తర్వాత ఈ లెవెల్లోకి వచ్చిన తర్వాత దీన్ని కాసేపు చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ పండుమిర్చి, వేయించిన పండుమిర్చిని ఇందులోకి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి వేసిన తర్వాత ఇందులో మిక్సీ జార్లోకి నేను ఇక్కడ స్లోగా వేస్తున్నాను చూడండి. మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా చేసినట్టయితే మీ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చి చింతకాయల పచ్చడి తిన్నట్టుగానే ఉంటుంది. ఇందులో ఇంకా కొంచెం ఎల్లిపాయలు వేసుకుంటే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయి. కాకపోతే నా దగ్గర లేవు, అయిపోయాయి, అందుకే వేసుకోలేదు. ఇక్కడ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర అప్పుడు ఫ్రై చేయంగా వేసాం కదా, ఇందులో పచ్చి జీలకర్ర వేసి మనం మిక్సీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇందులో జీలకర్ర వేసిన తర్వాత మనకు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ మిక్సీ పట్టినాక ఈ లెవెల్లోకి వస్తుంది. ఈ లెవెల్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా కడిగి నారలు తీసి పెట్టుకున్న చింతపండును ఇందులోకి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన చింతపండు మనం ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత యాడ్ చేయాలి. ఇది నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ కడిగి పెట్టుకున్నాను, అందుకే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను కడగకుండా మళ్ళీ. ఇది యాడ్ చేసిన తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఇందులో ఉన్న దాన్ని మొత్తం మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంను నేనైతే ఇందులో పోపు వేసుకుంటాను. మీరు కూడా మీకు ఇష్టమైతే పోపు వేసుకోకపోయినా పర్లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ అదే బాండీలో కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్న తర్వాత అవి అనేది పైకి వచ్చిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది కరకరలాడేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో గుప్పెడంతా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడి అదే చింతపండు చింతపండు అండ్ పండు మిరపకాయల పచ్చడి, పండు మిరపకాయల పేస్టుని ఇందులో యాడ్ చేసి కాసేపు ఫ్రై కానివ్వాలి ఆయిల్లో. అలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి చాలాసేపు. అప్పుడు అనేది టేస్ట్ అనేది చాలా యమ్మీగా వస్తుంది. నేనైతే ఇక్కడ పోపు వేసుకున్నాను. పోపు వేసుకోకున్నా పర్లేదు. ఇందులో కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం ఆయిల్ వేసుకొని తింటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంట మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank.